మీ కర్నూలు మీ క్యాడర్ అందరికీ స్పెషల్గా పేరు పేరున thank you so much. నిజంగా అంటే ఆ, చాలా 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 ఒక ధైర్యాన్ని ఇచ్చారు మీరు నాకు ఇవాళ. అండ్ నన్ను మీ అమ్మాయి అనుకున్నందుకు చాలా సంతోషం. Thank you, thank you so much. ఇది ఈ ఇయర్ బర్త్డే చాలా స్పెషల్ నిజంగా. Thank you.
సరే బాయ్.
అది
Happy
Happy birthday to you, happy birthday to you, happy birthday Shyamala garu, happy birthday to you.
అక్క వద్దులే, వాళ్ళు ఇబ్బంది పడతారు. తర్వాత
మర్చిపోతాం.
పైన పైన క్రీమ్ వద్దని.
కేక్ తినిపి కావాలంటే తర్వాత పోయి.
యా అన్న అన్న ప్లీజ్.
నరసింహారెడ్డి గారు
పెద్దవాళ్ళు మీరు అని
తర్వాత వెళ్ళి కేక్ తినిపి, వీళ్ళది
Thank you so much
నేను కేక్ తిన్నాను.
అయిపోతుంది, బాగుంటుంది.
నువ్వే తినాలి కదా.
శ్యామలా గారు, హ్యాపీ బర్త్డే శ్యామలా గారు, గాడ్ బ్లెస్ you. ఇలాగే పూట మురవచ్చాన్ని హింసిస్తారు.
thank you thank you so much అన్న.
మీరు చాలా కంజూస్ ఉన్నారు.
అందరికి కట్ చేసి పెట్టేసి
సార్ ఒక ఫోటో, గ్రూప్ ఫోటో.
అలా
అమ్మా అక్క రాండి, ఉండు వాళ్ళ అయిపోయి.
రండి అమ్మా. ఫ్రెష్ స్పూన్.
మౌలిక
అవన్నీ పెట్టండి చిన్న చిన్న కొద్దిగా.
రవిబాబు మీరు ఒక బ్యాగ్ తిరిగి ఉండండి, వాళ్ళు అయిపోతారు.
అంతేలే, టీం టీం దిగండి, బాగుంటుంది.
ఓకే ఇచ్చేసేసి ఉండమ్మా. ఓకే ఓకే చేశానమ్మా, మీరు వాళ్ళు
చలపతి
ఇంక ఇంపార్టెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే కావాలమ్మా.
నవీన్ అండి, నవీన్
ఆ నవీన్, ఆ పిల్లలు.
మన వీడియో
సిట్ అంటే అయిపోయింది.
నవీన్ కూడా.